హైదరాబాద్లోని మల్కాజ్గిరి నియోజకవర్గంలోని సఫైల్గూడకు రోడ్ అండర్ బ్రిడ్జ్ మంజూరు అయింది. దీంతో బలరాం నగర్ కాలనీ వాసులు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని సత్కరించడానికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. సఫిల్గూడ రైల్వే క్రాసింగ్ మూసివేయడంతో స్థానిక కాలనీ వాసులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. కాలనీ వాసులు పలుమార్లు ఈ సమస్యను తన వద్ద తీసుకురావడంతో అధికారులతో మాట్లాడి అండర్ బ్రిడ్జ్ మంజూరు చేయించామని తెలిపారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులను ఇప్పటికే శ్రీకారం చుట్టామన్నారు. రానున్న 3 సంవత్సరాల్లో మల్కాజ్గిరి ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి తెలిపారు.
74 కోట్లు, అందులో 10 కోట్లు కేవలం వాటర్ లైన్స్ని జరపడానికి వాటర్ బోర్డుకి ఇచ్చిండ్రు. ఇంకో 10 కోట్లు మన ఎలక్ట్రిసిటీ బోర్డుకి వాళ్ళ లైన్స్ని జరపడానికి వాళ్ళకి ఇచ్చిండ్రు. మళ్ళా ల్యాండ్ అక్విజిషన్కి 3 కోట్ల రూపాయలు పెట్టిండ్రు. మిగతాది బ్రిడ్జ్ పర్పస్కి అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది.
తెలుస్తుందా?
దాంట్లో మన గవర్నమెంట్కి సంబంధించి అది R&B department చూస్తుంది.
ఇప్పుడు తెలవని చూడు.
మన R&B చూసే పోర్షన్ అమౌంట్ 34 కోట్ల రూపాయలని R&Bకి కూడా రైల్వేస్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చేసిండ్రు.
ఏది డౌన్ ఏం లేదు.
సో ఇది దాని గురించి. అదేవిధంగా
నేను ఇది డౌన్ ఉందేమో అనిపించింది నాకైతే.
అందులో మన అదృష్టం ఏంటంటే ఒక్క గజం పోతే అక్కడ 1,00,000 రూపాయలు కంపన్సేషన్ కూడా రైల్వేస్ వాళ్ళు మన గవర్నమెంట్కి డబ్బులు కట్టిండ్రు.
కరెక్టే ఉంది నాకు.
మేము 1,00,000 రూపాయలు లెక్కిస్తున్నాం, మీకు ఇంకా ఇంట్లో మిగిలితే ఇంకెక్కువ కూడా చేసుకోండి అని కూడా అక్కడ చెప్పడం జరిగింది. మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మనము మీరు అందరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తుండ్రు. మీరు రింగ్ రోడ్ మీద పోతుంటే బహుశా రింగ్ రోడ్ని చూసి గర్వంగా ఫీల్ అవుతుంది. బేసిక్గా హ్యాసల్ ఫ్రీ, ట్రాఫిక్ ఫ్రీ అటువంటి రోడ్ మనకు మన రామకృష్ణాపురం నుంచి ఏఓసి వరకు ఒకటి మనకు కూడా ఒక అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఏఓసి రోడ్స్కి ఆల్టర్నేట్గా సుమారు 100 ఫీట్ల రోడ్డు మన అయ్యన్ నగర్ నుంచి వచ్చి మన రైల్వేస్కి అంటే మిలిటరీలకు పోయే రైల్వే లైన్ పైన ఫ్లైఓవర్ వచ్చి మళ్ళీ మన మహేంద్ర హిల్స్ పోయే రోడ్ మీద ఎలివేటెడ్ కారిడార్ అంటే పివి నరసింహారావు రోడ్ ఎట్లుంటుందో అట్లా ఎలివేటెడ్ కారిడార్ తోటి మనకి ఇక్కడ నుంచి గ్రౌండ్ మీద ప్రయాణించి ఇక్కడ ఫ్లైఓవర్ మళ్ళీ ఎలివేటెడ్ కారిడార్ తోటి సుమారు 900 కోట్ల రూపాయలండి ఇది.